Sir.
Doctor Mallu Ravi అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నుకొనబడినందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమునడ యథార్థమైన శ్రద్ధానిష్టలను. ప్లీజ్ ప్లీజ్, అరే what is this
कर रहे हैं ना, मैं, मैं, अरे क्या है? नहीं नहीं, आप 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 बीच में डिस्टर्ब मत करिए, चलने दीजिए।
sir? శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమునడ యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉండుననియు భారతదేశము యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించుదుననియు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కాన్స్టిట్యూషన్, జై భీమ్.